Welcome to Sharada' Corner. గణతంత్ర దినోత్సవం పాట విందాము. నేడే ఈనాడే దేశమంతా మరువరాని శుభోదయం, అదే అదే నేటి గణతంత్ర దినోత్సవం. గాంధీజీ, చాచాజీ, అల్లూరి, దుర్గాబాయి, సరోజిని, లక్ష్మీబాయమ్మలు మన స్వతంత్ర సాధనలో సమిధలైన నేత్రాలు మనమంతా స్మరించుకునే ఆనంద దినోత్సవం. నేడే ఈనాడే దేశమంతా మరువరాని శుభోదయం, అదే అదే నేటి గణతంత్ర దినోత్సవం. ఆంగ్లేయులను ఎదిరించిన టంగుటూరి ప్రకాశాన్ని, రాజ్యాంగాన్ని నిర్మించిన అంబేద్కర్ మహాశయుని, మన జెండా రూపశిల్పి పింగళి వెంకయ్యను మనమంతా తలుచుకునే ఆత్మీయ దినోత్సవం. నేడే ఈనాడే దేశమంతా మరువరాని శుభోదయం, అదే అదే నేటి గణతంత్ర దినోత్సవం. అనునిత్యం త్యాగాన్ని గుర్తు చేసే కాషాయం, మన మనసుల స్వచ్ఛతను చాటి చెప్పే శ్వేతవర్ణం, దేశ ప్రజల జీవితాన్ని సూచించే హరితవర్ణం, మువ్వన్నెల మన జెండా నింగికెగిరే మహోత్సవం. నేడే ఈనాడే దేశమంతా మరువరాని శుభోదయం, అదే అదే నేటి గణతంత్ర దినోత్సవం. ఇటువంటి త్యాగనిరతి మనమంతా గమనించి సమిధలైన నేతలను ఆదర్శంగా తలచి ఒకరికొకరు చేయి కలిపి ఐక్యంగా నిలిచి దేశమంతా ప్రతినబూనే రిపబ్లిక్ దినోత్సవం, రిపబ్లిక్ దినోత్సవం. నేడే ఈనాడే దేశమంతా మరువరాని శుభోదయం, అదే అదే నేటి గణతంత్ర దినోత్సవం, నేటి గణతంత్ర దినోత్సవం. Thank you for watching.